Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
పెన్షనర్లు డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ సమర్పించాలి. ఉప ఖజానా అధికారి సురేష్ బాబు. పెన్షనర్లు ప్రతి సంవత్సరం జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ సమర్పించాలని గుత్తి ఉప ఖజానా అధికారి సురేష్ బాబు తెలిపారు. అలా కాకుండా ముందుగా ఏ నెలలో సమర్పించినా ఆ సర్టిఫికెట్లు ఆమోదించబడవు. స్థానికంగా ఉన్నవారు ఎస్ టి.ఓ కార్యాలయంలో కానీ, మీ సేవలో కానీ, గుత్తి పెన్షనర్ భవనంలో కానీ సమర్పించవచ్చును. విదేశాల్లో ఉన్నవారు అక్కడ ఎంబసీ కార్యక్రమంలో సర్టిఫై చేయించుకుని డి.ఎల్.సి సమర్పించాల్సి ఉంటుందన్నారు. ఎస్ టి.ఓకి వీడియో కాల్ చేసిన వారి డి.ఎల్.సి కూడా ఆమోదించబడుతుందన్నారు. అనారోగ్య పరిస్థితిలో ఉన్నవారు ఫిబ్రవరిలో ఫోన్ ద్వారా సమాచారం ఇస్తే వారి ఇంటి దగ్గరికి వెళ్లి డి.ఎల్.సి ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పెన్షనర్లను కోరారు. సమావేశంలో పెన్షనర్ల సంఘం అధ్యక్షుడు అబూబకర్, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, వైస్ ప్రెసిడెంట్ షైక్షావలి, సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఏమన్నా లైఫ్ సర్టిఫికేట్స్లో మీకు ఏమన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఏదైనా ఫోన్ చేస్తే కూడా మా కంప్యూటర్ ఆపరేటర్ అమ్మాయి కానీ మీకు రెక్టిఫై చేస్తారు. ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే మీకు ఒకటో తారీఖు పైన ఒక యాప్ కూడా మీకు పంపిస్తారు. అబూబకర్ సార్ జనరేట్ కానీ పంపించి మీరు అది ఎవరన్నా వేరే చోట బెంగళూరు, హైదరాబాద్ ఉంటారు చూడండి, వాళ్ళకి అది ఆ వీడియో పంపించండి. వాళ్ళ ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు అక్కడే వేసుకోవచ్చు. మనకి మీ దగ్గర మా దగ్గర వరకు రావాల్సిన అవసరం లే, ఎందుకంటే అంత దూరం నుంచి ఛార్జీలు పెట్టుకొని కార్లలో రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటారు ఆల్మోస్ట్ ఎవరెవరు వాళ్ళ ఇంట్లో, జస్ట్ అది డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు ఏం చేసినా కానీ ఆటోమేటిక్గా ఆ లైఫ్ సర్టిఫికేట్ మాకు పోర్ట్ అయిపోతుంది. మాకు ఫిబ్రవరి తర్వాత మళ్ళీ ఒక వన్ మంత్ టూ మంత్స్ వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారు గవర్నమెంట్. కానీ ఇప్పటి వరకు అయితే మనకి ఇచ్చిన జియో మెమో ప్రకారము ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకే ఉంది. తర్వాత ఇంకా ఎంతమంది పెండింగ్ ఉన్నారో చూసి మరి అది government one month two month two months extend చేస్తూ పోతుంది. మేము కూడా అప్పుడు పెండింగ్ లిస్ట్ కూడా మీకు పంపిస్తాం. ఒకవేళ ఎవరైనా ఏసీ కూడా పోర్ట్ కానీ ఉంటాయి టెక్నికల్ ఇష్యూ వచ్చి కూడా ఆధార్లో అట్లాంటివి ఉంటే కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేసి మీరు మళ్ళీ ఇంకోసారి వేయించినా అది మనకు పోర్ట్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఫ్యామిలీ పెన్షన్స్కి ఎస్పెషల్లీ వాళ్ళు కొంతమంది నడవలేని వాళ్ళు ఉంటారు, అట్లా వాళ్ళు ఉంటే కూడా బెడ్ రిడన్ కేసెస్ మాకు ఇంటిమేట్ చేయండి. మీరు వాళ్ళకి ఒక ఫిబ్రవరి పదో తారీఖు పైన అట్లా ఇంటిమేట్ చేసినా మేము పర్సనల్గా పోతాం. అంతకుముందు ఇయర్ అంతకుముందు ఇయర్ పోయినాం మేము. అబూబకర్ సార్ ఒక ఐదారు మంది బాగలేదంటే వాళ్ళ కోసం పోయినాము, చేసుకున్నాము. మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ప్రిఫర్ చేస్తున్నారు. మాన్యువల్ లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చినా కానీ దాని ప్రొసీజర్ పెట్టినారు. దానికి కంపల్సరీ మీరు మన మాన్యువల్ తీసుకొని మళ్ళీ మా డైరెక్టరేట్కి.
మా డిటిఓకి మెయిల్ పెడితే వాళ్ళు ఇవన్నీ అడుగుతారు మళ్ళీ, మీరు వీడియో కాల్ తీసుకున్నారా, లైవ్లో ఉన్నారా లేదా, సర్టిఫై చేయించుకున్నారా లేదా. కాబట్టి సాధ్యమైనంత వరకు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ప్రిఫర్ చేయండి. అంటే మీకు ఒక ఫైవ్ మినిట్స్లో పడిపోతుంది. అది కూడా చాలా ఈజీగా ఉంది, ఇప్పుడు సింప్లిఫికేషన్ చేసినారు. ఇంకోటి మీకు సిస్టంలో కూడా అవసరం లే, సిస్టంలో మనకి బయోమెట్రిక్ ఇవి అరిగిపోయింటాయి, కొద్దిగా పడవు. ఓన్లీ ఫేస్ రికగ్నేషన్ ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో పడిపోతుంది. జస్ట్ మీరు ఆధార్ నంబరు, వాళ్ళ ఆధార్ లింక్ అయిన మొబైల్ నంబర్, ఈ రెండు ఉంటే చాలు మనకి. మీరు జస్ట్ అక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తానే డీటెయిల్స్ అన్నీ డిస్ప్లే అయిపోతాయి. మీరు కింద ఒక రెండు సర్టిఫికేట్స్ వస్తాయి, ఆ రెండు సర్టిఫికేట్స్ టిక్ మార్క్ చేయండి చాలా, అంతే. సబ్మిట్ చేసేస్తే ఆటోమేటిక్ వాళ్ళు పోర్ట్ అయిపోతుంది. మీకు ఆధార్లో ఏదైనా ప్రాబ్లం ఉంది అట్లాంటి ఒక్కటే పోర్ట్ కావు, అవి కూడా లిస్ట్ మళ్ళీ మేము ఇస్తాం మీకు, ఎంతమంది మిగిలిపోయినారు అనేది పెడతాం మేము. మీ సభ్యులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి తెలియజేయండి. మీరు కూడా ఇక్కడ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తున్నారు ఎవ్రీ ఇయర్. బై ఫోన్లోనే వేయండి, ఫోనే ఈజీ.
ఫోన్లో చేయించు కదా సార్, మామూలుగా పెన్షన్ ఫోన్లో పోతాను.
ఫోన్లో ఫోన్లోనే మేము సార్, ఫోనే ఈజీ, సిస్టమ్ కంటే ఫోనే ఈజీ.
ఫోనే.
మేము కూడా లాస్ట్ ఇయర్ అంతా ఎయిటీ పర్సెంట్ ఫోనే ఫోనే.
ఫోనే.
ఎందుకంటే సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇయర్స్ కదా, ఇవి సరిగ్గా తీసుకో. ఆ పదివేలు పెట్టే లోపల వీడు ఒక ఐదు మందికి మీరు వేసేయచ్చు ఈజీ ఫోన్. అదే అదే రా మేడం, అంతే. గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే ఈజీగా ఫేసే రికగ్నైజ్ అయిపోతుంది ఈజీగా. ఈ ఫో ఈ మన సిస్టంలో కంటే ఫేసే మేలు.
అది బెస్ట్ సార్.
మేము ఐరిష్ కూడా పెట్టింటే ఐరిష్ కూడా పెద్దగా పని చేయలే. అది ఎవ్రీ ఇయర్ రీఛార్జ్ చేయాలి మరి థౌజండ్ రూపీస్ పెట్టి.
ఇదే ఫోన్ బెస్ట్.
ఇది ఫోన్ మేలు మీకు. మీరు ఇంట్లో ఉన్నా ఎక్కడన్నా పక్కన ఎవరన్నా మీ ఫ్రెండ్ ఉన్నా కానీ ఎవరు పెన్షనర్ ఆయన కూడా రికగ్నైజ్ అయిపోతుంది. ఏమంటే మీరు లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ మెసేజ్ వస్తుంది చూడండి, ఆ ప్రమాణ ఐడి అదొక్కటి సేవ్ చేసి పెట్టుకోండి, డిలీట్ చేయదండి. మీరు రేపొద్దున ఏదైనా ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయినా
ఇంకా అది ప్రింట్అవుట్ తీసుకుంటే ఇంకా మేలు.
ఇంకా మేము
ప్రింట్అవుట్ తీసుకొని మన ఫైల్లో వేస్తాం.
మీరు ప్రమాణ ఐడి నెంబర్ ఒకటి ఉన్నా చాలు, మేము తీస్తాం. మళ్ళీ మీ ఆధార్కి ఏది మొబైల్ నెంబర్ లింక్ ఉందో దానికి ఓటీపీ వస్తుంది, ప్రింట్ తీసుకోవచ్చు. అదొకటి డిలీట్ చేయకుండా పెట్టుకోండి, లేదంటే ఒక చోట రాసి పెట్టుకోండి చాలా నంబర్ ఒకటి. ప్రింట్ తీసుకుంటే ఇంక ఇబ్బందే లే. మీరు ఈ ట్రెజరీ నుంచి వేరే ట్రెజరీకి మారాలనుకున్నప్పుడు లైఫ్ సర్టిఫికేట్ కంపల్సరీ అడుగుతారు. ఒకవేళ అది పోగొట్టకపోయినా అదొకటి మీ మెసేజ్లో సేవ్ ఉంటే దాన్ని కూడా ప్రింట్ తీసుకోవచ్చు. ఆ నంబర్ లేకపోతే ఏం చేయలేదు. మళ్ళీ ఆ రోజు మళ్ళీ ఫ్రెష్గా అయిపోయింది ఆ రోజు లైవ్లో ఉన్నట్లు. అది ఒక ప్రయోజనం ఉంది. ఇంకా మీరు ఎవరైనా పెన్షన్ చనిపోతే వాళ్ళ సిఎఫ్ఎంఎస్ ఐడి తెలియకపోయినా పర్వాలేదు, ఆధార్ నెంబర్ ఒకటి మెసేజ్ పెట్టించుకోండి. మనకు ఆధార్ నెంబర్తో కూడా పెన్షన్ సిఎఫ్ఎంఎస్ ఐడి సెర్చ్ అయిపోతుంది. మన దగ్గర ఒక ఆప్షన్ ఉంది, మీ ఆధార్ నెంబర్ కొడితే మీకు సిఎఫ్ఎంఎస్ ఐడి కొత్త పెన్షన్ డ్రా చేస్తున్నారా, రెండు డ్రా చేస్తున్నారు కూడా చూపించేస్తారు. వాళ్ళు చెప్పలేరు కదా సిఎఫ్ఎంఎస్ ఐడి అంటే ఏమో అంటారు.
హలో, ఎండోర్స్మెంట్ నాకు.
పెన్షన్ చనిపోయిన తర్వాత మీరు ఆధార్ కార్డు ఒకటి వాట్సాప్ పెట్టించుకోండి చాలు. ఆ ఆధార్ కార్డు నాకు పెట్టి కింద డైడ్ ఆన్ అని మెసేజ్ పెట్టినా చాలు, మేము డీయాక్టివేట్ చేస్తాం. మీకు లేట్గా తెలపడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ బ్యాంకుకి లెటర్ పెట్టాలా, అది వెనక్కి తెప్పించుకోవాలా, అది కొంచెం లెంతీ ప్రాసెస్, పేమెంట్ లేట్ అవుతుంది. మనకు అదే మధ్యలో తెలిసినారనుకోండి డీయాక్టివేట్ చేసేస్తాము. మీకు మళ్ళీ డెత్ సర్టిఫికేట్ అవన్నీ కొద్దిగా టైం పడుతుంది, ఓ టెన్ ఫిఫ్టీన్ డేస్ పడుతుంది ఈజీగా. ఆ సర్టిఫికేట్స్ అన్ని మీరు సబ్మిట్ చేశారనుకోండి కన్వర్షన్ ఈజీ అవుతుంది, ఫ్యామిలీ కన్వర్షన్. మేము almost all date of birth పీపీఓలో ఉండేటివి మేము ఎంటర్ చేసేస్తాము ఫ్యామిలీ పెన్షన్. మీరు at the time of retirement approximate age చేసింటారు కదా, దాన్నే ఫస్ట్ క్రైటీరియాగా తీసుకుంటాం మేము. అది లేకపోతే మళ్ళీ జీవోలో ఇచ్చిండే రికార్డ్స్, పాన్ కార్డు కానీ కొన్ని
మనకి డేట్ ఆఫ్ బర్త్ లేదు కదా sir.
Sir
Last year sir, last
అదే సార్ లేనివి.
sir sir
year sir మాకు ఆఫీస్ స్టాఫ్ పర్పస్ ఆ కాపీ తీసుకున్నాం అట్లా ప్రతి ఒక్కరిది
చాలు. ఇక్కడ మీకు ప్రమాణ ఐడి ఉంది కదా సార్, ఇది ఇద్దాం. ఈ ప్రమాణ ఐడి ఒక్కటి మీరు సేవ్ చేసుకొని పెట్టుకుంటే చాలు, మనం ఎప్పుడైనా లైఫ్ సర్టిఫికేట్ ప్రింట్ తీసుకోవచ్చు.
ఆ, ప్రతి ఒక్కరిది తీసుకున్నాం మేము. ఆఫీస్ స్టాఫ్ ఒకటి, మీకు ఒకటి.
ఆఫీస్లో ఫైల్ చేసేస్తాం సార్, ఎంటర్ చేస్తాము.
బెస్ట్.
ప్రింట్అవుట్ ఒకటి మన ఆఫీస్లో ఉంటుంది. వాళ్ళు పోగొట్టుకున్నా మన దగ్గర ఉంటుంది.
మన దగ్గర ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఇది.
పెట్టుకుంటే ఇంకా మేలు. లాస్ట్ ఇయర్ ఇది ఎప్పుడు ఉపయోగపడుతుందంటే మీకు పెన్షన్ ట్రాన్స్ఫర్ పెట్టుకుంటారు చూడండి, వేరే చోట అనంతపురం ఆయన అనంతపురం ఉంటారు, అప్పుడు ఈ కాపీ అడుగుతాం మేము.
ఇప్పుడు మీకు కూడా ఒకటి ఇస్తాం. ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్
అప్పుడు ఈ నంబర్ ఒకటి ఉన్నా చాలు వస్తుంది మనకి. అందుకే ఆ మెసేజ్ ఒకటి డిలీట్ చేద్దాం, లేదంటే పేపర్లో ఎప్పుడు రాసి పెట్టుకోండి చాలు.
అవును.
డిలీట్ అయినా ఒక పేపర్లో రాసి పెట్టుకుంటే ఈ నంబర్ ఒకటి ఉంటే చాలు, మళ్ళీ కొడితే మీ ఓటీపీ వస్తుంది మీ మొబైల్ నెంబర్కి, దాన్ని ప్రింట్ తీసుకుంటాం.
ఆ ఓటీపీ వస్తుంది కదా,
ఆ ఓటీపీ వస్తుంది అంటే మీకు ఈ నంబర్ ఉండాలి కదా, ఈ నంబర్ లేకపోతే రాదు.
ఆ నంబర్ ఉండాలి. రాదు.
ఈ ప్రమాణ ఐడి అనేది మీకు జనరేట్ అవుతుంది లైఫ్ సర్టిఫికేట్
చాలా టీచర్.
అమ్మా తేపమ్మా.
పడతానే ఇమీడియట్గా మీ ఫోన్ మెసేజ్ వచ్చేస్తుంది జీవన్ ప్రమాణ ఐడి నెంబర్.
వస్తుంది సార్. ఇస్తా ఇస్తా.
అదొక్కటి సేవ్లో పెట్టుకోండి, ఎక్కడన్నా కానీ స్టార్ గుర్తు పెట్టుకుంటే డిలీట్ కావు ఫోన్లో, అదొక ఆప్షన్ ఉంటుంది, మెసేజ్ పంపించేది.
ప్లేట్ ప్లేట్.